వందే వందే మాతరం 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 మాతరం. శ్రీ నరేంద్ర మోదీ జిందాబాద్, శ్రీ నరేంద్ర మోదీ జిందాబాద్. గారి నాయకత్వం, తలుపుల గంగాధరన్న గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జిఎం శేఖర్ గారి నాయకత్వం, పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం.
భారత్ మాతా కే జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ గారి మాధవ్ గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారి నాయకత్వం, మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారి నాయకత్వం, వంశీకృష్ణ గారి నాయకత్వం. బలో భారత్ మాతా కే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిందాబాద్ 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 బీజేపీ జిందాబాద్. బలో భారత్ మాతా కే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే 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 మాతరం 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 మాతరం. శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం, శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం, పార్థసారథి గారి నాయకత్వం, పార్థసారథి గారి.
ఎంఎస్ పార్థసారథి గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారి నాయకత్వం, యువ నాయకులు రాష్ట్ర యువమోర్చా అధ్యక్షులు వంశీకృష్ణ గారి నాయకత్వం, యువ నాయకులు వంశీకృష్ణ గారి నాయకత్వం. హలో భారత్ మాతా కే. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నాయకత్వం. బలో భారత్ మాతా కే. జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, మాధవ్ గారి నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ కదిరి పట్టణ శాఖ నియోజకవర్గం అస కదిరి అసెంబ్లీ నియోజకవర్గం అంతా కూడా ఈరోజు భారతీయ జ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆత్మీయ సమావే సమావేశం జరుపుకున్నాం. పండగ వాతావరణంలో ఈరోజు ముఖ్య అతిథిగా ఈరోజు మా మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారు వచ్చేశారు. వాళ్ళ ఆధ్వర్యంలో కార్యకర్తలందరూ కూడా వాళ్ళ ఉన్న అభిప్రాయాలను అన్నీ తెలియజేసి వాళ్ళకున్న క్యాడర్ను కూడా ఈరోజు నియమించాలని చెప్పేసి అందరూ కూడా విన్నుకు ఎంచుకున్నారు. అందుకే కావున వీళ్ళందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ఈరోజు
ఇంత పెద్ద సంఖ్యలో కదిరి నందు ఏర్పాటు చేసినటువంటి ఏదైతే సమావేశం ఉందో ఆ సమావేశానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి పార్థసారథి అన్న గారికి, అదేవిధంగా తలుపుల గంగాధరన్న గారికి, తేపల్లి రామకృష్ణ అన్న గారికి, అదేవిధంగా మన కేశవరెడ్డి అన్నగారికి, వివిధ శాఖలలో రాష్ట్ర కార్యవర్గమునకు, జిల్లా కార్యవర్గమునకు, మండల కార్యవర్గమునకు అందరికీ నా నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు కూటమిలో భాగం పద్నాలుగు నెలలు నెల పద్నాలుగు నెలలు గడుచుకొని ముందుకెళ్తున్నటువంటి తరుణం. మోదీ గారి ప్రభుత్వంలో ఈరోజు ప్రధానమంత్రి ఆవాస్ యోజన నుంచి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన, అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ వరకు ఏదైతే రెండు వందల యాభై పథకాలు ఉన్నాయో అవన్నీ పేద ప్రజలకు దేశ అభివృద్ధి, దేశ భద్రత, అదేవిధంగా పేదల సంక్షేమం ముందుకు సాగుతున్నటువంటి తరుణం. అదేవిధంగా మన రాష్ట్రానికి కూడా అమరావతి అభివృద్ధి కోసం రెండు వేల ఐదు వందల కోట్లు, అదేవిధంగా రైల్వే మరమ్మతుల కోసం రెండు వేల నలభై ఐదు కోట్లు, అదేవిధంగా పదకొండు వేల నాలుగు వందల కోట్లు విశాఖ స్టీల్ ప్లాంట్కి, అదేవిధంగా తొమ్మిది లక్షల ఎకరాలు సీసీ రోడ్లు, ఎనిమిది వేల కిలోమీటర్లు హైవే రోడ్లు, ఇలాగా చెప్పుకుంటూ పోతే మరి ఎన్నో మరి ఎన్నో ఇంక ముందు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కదిరి శాఖ, కదిరి అసెంబ్లీ నుంచి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ వచ్చినందుకు వాళ్ళకందరికీ కూడా మరి ఒకసారి చేతులెత్తి దండ పెట్టాలా. ఎందుకంటే అన్ని పార్టీలలో మందులు మాకులు డబ్బులు ఇచ్చి అందరూ పిలుచుకుంటే కూడా రారు. కానీ భారతీయ జనతా పార్టీలో ఒకసారి చేరిన తర్వాత అందరూ కూడా ఒక కుటుంబ సభ్యులుగా ఈరోజు అన్నదమ్ములుగా అందరూ వచ్చినందుకు మీకు అందరికీ కూడా నమస్కారాలు చేయాలా. ఇదే విధంగా అందరం మనం అందరం కలిసి పార్టీని ముందుకు తీసుకోవాల్సిన దాంట్లో మనం అందరం కూడా భాగస్వాములు కావాల్సింది ఎంతైనా ఉంది. ఈ పార్టీని ముందుకు తీసుకోవాలంటే మనము అన్న చెప్పాడు ఇంతకు ముందే, ఆశించి ఏం ఆశించి కూడా రారు. మన వ్యక్తిగతంగా ఛార్జీలు పెట్టుకొని వచ్చి పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళం కాబట్టి మనము చాలా గర్వపడాలి. అన్ని పార్టీలు మనకు మనకు చూసి తల దించుకోవాల్సిన అంత అవసరం కూడా ఉంది. కాబట్టి మీకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కదిరి శాఖకు ధన్యవాదాలు.
ఈరోజు కదిరి అసెంబ్లీ కార్యకర్తలందరూ కూడా కదిరి పక్కన తోటలో అందరం కూడా ఆత్మీయ సమ్మేళన సమావేశం నిర్వహించుకోవడం, ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మా గురువర్యులు ఎంఎస్ పార్థసారథి గారు కార్యకర్తల దగ్గరికి వచ్చి వారి యొక్క సమస్యలు, మనం ఏ విధంగా పార్టీ ముందుకు తీసుకెళ్ళాలి అనేది దిశానిర్దేశం చేస్తూ ఈరోజు దాదాపు మూడు గంటల పాటు కార్యకర్తలతో గడపడం చాలా సంతోషదగ్గ విషయం. వారికి కూడా మరి ఒకసారి మేమందరం కూడా నమస్కారాలు తెలుపుకుంటూ పెద్దలు పార్థసారథి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు అందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మూడు కూటమి ప్రభుత్వం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి యొక్క పరిపాలన ఏ విధంగా ఉంది, మనం ఏ విధంగా ప్రజల ముందరికి వెళ్తున్నాం, నరేంద్ర మోడీ గారు మన అమరావతికి, మన ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి నిధుల గురించి తెలియజేస్తూ, అదేవిధంగా కూటమి పరిపాలనలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి ప్రజలకు వివరిస్తూ, అదేవిధంగా కార్యకర్తలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి ఈ కార్యక్రమాలు చెప్పుకుంటూ, అదే మన కార్యకర్తలు వారి యొక్క పనితీరు ఏ విధంగా ఉండాలి, మనం రాబోయే స్థానిక ఎలక్షన్లలో మన పార్టీని బలోపేతం చేసే విధంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు వాళ్ళు గొంతు ఇప్పి మాట్లాడడం జరిగింది. చాలా సంతోషదగ్గ విషయం. కాబట్టి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కూటమి అత్యధికంగా రాబోయే స్థానిక ఎలక్షన్లలో గెలవడానికి అందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి కార్యకర్తలకు ఈరోజు పెద్దలు ఎంఎస్ పార్థసారథి గారు దిశానిర్దేశం చేయడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కూటమి ఈ మూడు కూడా మనం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని ఇంకా బలోపేతం చేసుకుంటూ మనం ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీకు అందరికీ ధన్యవాదాలు.
తాకి ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు నా యొక్క నమస్సుమాంజలి. ఈరోజు దేశవ్యాప్తంగా అని అందరూ అంటారు, కానీ ప్రపంచవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. భారతదేశం ముందులాంటి భారతదేశం కాదు, ఇది నవ భారతదేశం అనేటువంటి ఒక పదాన్ని అనేక మంది ఫారిన్లో ఉండేటువంటి యొక్క దేశాల ప్రధానులే మాట్లాడడం జరుగుతుంది. ఇంకా చాలా దేశాలు భారతదేశానికి, నరేంద్ర మోడీ గారికి మీరు ప్రపంచానికి అనేక రకాలైన మార్గనిర్దేశకాలు ఇప్పటికే చేశారు, అందరి యొక్క ఆరోగ్యం కోసం యోగాను తీసుకొచ్చారు, యుద్ధాలు ఉండకూడదు అనేటువంటి యొక్క ఒక వార్తని ధైర్యంగా మీరు రష్యాకి ఉక్రెయిన్కి యుద్ధం ఉన్నా రెండు పార్టీలకు, రెండు దేశాలకు కూడా ఇది యుద్ధాల సమయం కాదు, మనం అభివృద్ధి చేసే సమయం అని మాట్లాడారు. ఇటువంటి నాయకుడు మాకు కావాలి అనేటువంటి ఉద్దేశంతో మనల్ని అనేక దేశాలకు వాళ్ళు పిలిపిస్తున్నారు. ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలుగా కూడా ఇంతవరకు వెళ్ళనటువంటి అబుదాబీకి వారిని ప్రధాని గారిని ఆహ్వానించడం మనం జరిగింది. అంటే ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ యొక్క ఆధ్వర్యంలో భారతదేశం యొక్క శక్తి పెరుగుతుంది. ఇంకా మామూలు లెక్కల్లో చెప్పాలంటే రెండు వేల పద్నాలుగుకి దేశం యొక్క బడ్జెట్ పదమూడు లక్షల కోట్లు, ఈరోజు యాభై నాలుగు లక్షల కోట్లు అంటే మామూలుగా తెలుగులో నేను ఎప్పుడూ చెప్తుంటా, పదమూడు ఒకట్ల పదమూడు, పదమూడు రెండుల ఇరవై ఆరు, పదమూడు మూడుల ముప్పై తొమ్మిది, పదమూడు నాలుగు యాభై రెండు. ఎందుకంటే ఈ మూర్ఖులు చాలామంది ఈ దేశంలో ఉన్నారు. వాళ్ళకి యాభై నాలుగు లక్షల కోట్లు అంటే ఆ యాభై నాలుగు లక్షల కోట్లేనా అని చెప్పేసి అంటారు, మభ్య పెడతారు. అందుకే వాళ్ళకి అయ్యా మీ మన్మోహన్ సింగ్ గారి హయాంలో, సోనియా గాంధీ గారి యొక్క హయాంలో పదమూడు లక్షల కోట్లుంటే ఈరోజు యాభై రెండు లక్షల కోట్లకి తీసుకుని రావడం వలన కాబట్టి ఈరోజు జాతీయ రహదారులు కానీ, గ్రామీణ రహదారులు కానీ, గ్రామీణ సడక్ యోజన కానీ, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ, గ్రామాల్లో ఉండేటువంటి స్కూలుకు మంచి భవనాలు కానీ, గ్రామాల్లో ఉండేటువంటి చెరువులన్నిటికీ కూడా నీటి వసతి కల్పించడానికి చెరువులకు భద్రత కానీ, నదుల అనుసంధానం ప్రాజెక్టు కానీ, అమరావతికి సంబంధించినటువంటి నిధులు కానీ, దాదాపు ఎనభై కోట్ల మందికి పది సంవత్సరాల పాటు ఉచిత బియ్యం ఇవ్వడం కానీ, నూట నలభై నాలుగు కోట్ల మందికి రెండు సార్లు ఉచిత వ్యాక్సిన్ ఇవ్వడం కానీ, ఇవన్నీ జరుగుతున్నాయంటే ఒక్కసారి గుర్తించాలి. రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏ ప్రజలు ఉన్నారో అదే ప్రజలు ఉన్నారు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏ అధికారులు ఉన్నారో అదే అధికారులు ఉన్నారు. కానీ మారిండేదేంటి? ఆ రోజు ఉన్న ట్యాక్సుల కన్నా కూడా ఈరోజు ట్యాక్స్ తగ్గించి జిఎస్టీ ద్వారా మొత్తం అంతా ట్యాక్స్ మధ్యలో ఉండే దళారీలకు, ఉద్యోగస్తులకి పోకుండా దేశం యొక్క ఖజానాకి వస్తోంది. కాబట్టి ఈరోజు ఈ అభివృద్ధి పనులన్నీ జరుగుతున్నాయి. గ్రామాల్లో గతంలో సర్పంచులకు విలువ లేదు. ఈరోజు గ్రామాలకు సర్పంచులకు నేరుగా నిధులు ఇస్తున్నారు. గ్రామాల్లో సర్పంచ్ని ఒక రాజులాగా చూసేటువంటి ఒక పరిస్థితిని కల్పిస్తున్నారు. ఇటువంటిది చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి మనమందరము మద్దతుగా ఉండాలి. అందుకే తెలుగుదేశం తరఫున చంద్రబాబు నాయుడు గారు, జనసేన తరఫున పవన్ కళ్యాణ్ గారు పట్టుబట్టి ఖచ్చితంగా గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఏ విధంగా అయితే వాజ్పేయి గారి హయాంలో ఈ దేశంలో ఈ రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందిందో అదే అభివృద్ధి జరగాలంటే ఈ కూటమి ఉండాలనేటువంటి ఒక ప్రయత్నం వాళ్ళు చేశారు. ఆ ప్రయత్నం ఫలితంగానే కూటమి ఏర్పడింది. ఆ కూటమి కారణంగానే ఈరోజు మనం అనేక రకాలైన అభివృద్ధి పా పాలన చేసుకుంటూ ఉన్నాం. మన ఆస్తుల విలువలు పెరుగుతోంది, మన పొలాల విలువలు పెరుగుతోంది, మన పంటలకు వచ్చేటువంటి విలువలు పెరుగుతోంది. రైతులకు నేరుగా వాళ్ళ యొక్క ఖాతాల్లేకే ఎవడు మధ్య దళారీ లేకుండా నేరుగా వాళ్ళ ఖాతాల్లేకే డబ్బులు ఇస్తున్నారు. అనేక రకాలుగా ఇప్పుడు గతంలో ఉండేటువంటిది కేవలం లక్ష రూపాయలు మాత్రమే కిసాన్ క్రెడిట్ కార్డు ఉంటే ఈరోజు ఐదు లక్షల రూపాయల వరకు కూడా రైతుకి ఆ యొక్క తక్కువ వడ్డీకి అప్పు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. దీని కారణంగానే డెవలప్ అవుతుంది. అనేక రకాలుగా అటు దేశ భద్రత కోసం, దేశ రక్షణ కోసం మొత్తం అంతా కూడా సైన్యానికి బలోపేతం చేయడానికి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ప్రయోగాల కోసం లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు. అలాగే దేశ భద్రతని ఎక్కడ కూడా రాజీ పడకుండా కార్గిల్లో యుద్ధం జరిగినప్పుడు వాజ్పేయి మహానుభావుడు ఆ పాకిస్తాన్ని ఏ విధంగా పిచ్చి కుక్కలను తరిమినట్లుగా తరిమి కొట్టాడు. పఠాన్కోట్లో ఏ విధంగా జరిగినప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ చేసి మనము పాకిస్తాన్లోకి వెళ్ళి వాళ్ళని మా అక్కడ ఉండేటువంటి ఉగ్రవాదుల్ని మట్టుబెట్టాము. ఏ రోజైతే తెహల్గాంలో పెహల్గాంలో ఏ విధంగా అయితే మన అమాయకులైనటువంటి హిందువుల్ని మీరు హిందువులా కాదా అని చెప్పి చూసి వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళను చంపి పిరికి పందల్లాగా, ఆఫ్టర్ ఆల్ వాళ్ళ దగ్గర అందరూ కూడా ఇరవై మంది ఉన్నారు, హ్యాపీగా ఆడుకుంటున్నారు. వచ్చి ఆ గన్తో కాల్చడం అనేటువంటిది పెద్ద గొప్పతనమా? అదే వాళ్లకు దమ్ముంటే ఒక గన్ను అక్కడ ఉండేటువంటి భారతీయ హిందూ స్త్రీకి ఇచ్చి నువ్వు పోటీ పడింటే ఆ ముగ్గురు కూడా శ్మశానంగా మారేటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది, ఈ దేశం యొక్క మహిళకు కూడా ఉంది. అందుకే నరేంద్ర మోడీ గారు మహిళా శక్తిని తీసుకుని వెళ్ళి ఆ ఉగ్రవాదుల మీద, మతోన్మాదుల మీద దాడి చేయించి దాదాపు కొన్ని వందల మంది, లెక్కకు తెలియదు, వందల మందిని అక్కడ మట్టుబెట్టారు. పాకిస్తాన్ దేశం ఇప్పట్లో ఇంకా కోలుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ వాజ్పేయి గారు ఉన్నప్పుడు పాకిస్తాన్కి స్నేహహస్తం అందించాం, నరేంద్ర మోడీ గారు ఉన్నప్పుడు స్నేహహస్తం అందించాం. భారతీయ జనతా పార్టీకి వేరే తేడా లేదు. యావత్తు ప్రపంచమంతా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఏ విధంగా అయితే యోగా తీసుకున్నామో అదేవిధంగా ప్రపంచమంతాలో ఉండేటువంటి అందరూ బాగుండాలి, మనమంతా ప్రశాంతంగా ఉండాలని కోరుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకే నేనైతే కొత్త నినాదం కావచ్చు అందరికీ ఇస్తున్నా, ప్రపంచ శాంతి కోసం భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండాలి, ఈ దేశం గర్వంగా నిలువెత్తుగా ప్రపంచ జగద్గురువుగా మారాలి. ఇది మనమందరము కూడా ప్రతి ఒక్క వ్యక్తి, ఒక నరేంద్ర మోడీ గారే కాదు, మొన్న అబుదాబీలో మాట్లాడినప్పుడు కూడా మనం చూసాం, నాకు స ఇచ్చిన గౌరవం ఇది వ్యక్తిగతంగా నాకు కాదు ఇస్తున్నది, నూట నలభై కోట్ల దేశ ప్రజానీకానికి ఇచ్చిండే శక్తికి ఇస్తున్నారు అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఎక్కడ ఆయన సొంతంగా డబ్బా కట్టుకోలేదు మిగతా వాళ్ళ మాదిరి. కాబట్టి మనం అటువంటి మహానాయకుని యొక్క అండలో మనమందరము కలిసి పనిచేసి కూటమి ద్వారా అనేక రకాలైన అభివృద్ధి పనులు చేయాలి. అందుకే ఈరోజు ఆత్మీయ సమావేశంలో అనేక విషయాలు తెలుసుకున్నాం. రాబోయేటువంటి సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఈ ఎన్నికల్లో మనమందరము కూడా కలిసి పనిచేసి వీలైనంత ఎక్కువగా మనం సీట్లు సాధించి ప్రజాసేవ చేయడానికి భారతీయ జనతా పార్టీ కంకణబద్దులై ఉంటుంది.